మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొదిని పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు మన గుడుమల హాస్పిటల్స్ పొదిని మరియు దర్శి బ్రాంచెస్ మొన్న ప్రెస్ మీటు పొదిల్లో జరిగిన ప్రెస్ వాళ్ళ పార్టీ ఆఫీసులో ఏదో అన్నవరం వాళ్ళు వైఎస్ఆర్ నాయకులు మొత్తం ఆక్రమించుకున్నారు ఫేక్ అగ్రిమెంట్లు పెట్టి దౌర్జన్యంగా అప్పుడున్న ఎంఆర్ వాళ్ళతో కత్తి పెట్టి పాస్ బుక్లు చేయించుకున్నారు అనేది నిన్న ప్రెస్ విట్లో మాట్లాడడం జరిగింది ఇవన్నీ అవస్థాలు ఒరిజినాలిటీగా ఏం జరిగింది అనేది పాపం వాళ్ళకి తెలియకపోవచ్చు లోకల్గా వాళ్ళకి ఉండరు కాబట్టి వాళ్ళకి తెలియపోవచ్చు ఇక్కడ విలేజ్లో ఏం జరుగుతుంది అనేది ఆ వాస్తవం తెలుసుకొని ఒక పెద్ద మనిషి తరగా మాట్లాడితే ఎంతో బాగుంటుంది ఊర్లో రాజకీయాలకి పొలాలకి లింకు పెట్టేసి ఏదో రాజకీయ పబ్బం గడుపుకుందామంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పల్లెల్లో రాజకీయాల గొడవలు గొడవలపై సృష్టించాలని ఏదో రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో ఉన్నారు ఇది కరెక్ట్ కాదండి మీరు వాస్తవాలు ఏదో తెలుసుకోండి ఇక్కడ నిజంగా ఏం జరిగింది ఇది వాస్తవాస్తమా తెలుసుకొని మాట్లాడితే అందరికి బాగుంటుంది ఇక్కడ డెబ్బై ఒకటి డెబ్బై ఐదు అండి మొత్తం అరవై ఎకరాల ల్యాండ్ ఇది డెబ్భై ఒకటిలో అదే పేర్లు ఉన్నాయి ఎఫ్ఎల్ఆర్లో డెబ్బై ఐదులో అదే అదే పేర్లు ఉన్నాయి డెబ్బై ఒకటిలో చరిపది ఎకరాలు తీసుకున్నామే మరి అది చెప్పట్లేదు ఏంటి డెబ్బై ఐదులో ఇద్దరం తీసుకున్నాం మీకు పది ఎకరాలు తీసుకున్నాం మేము పది ఎకరాలు తీసుకున్నాం ఒక పేరు మాది ఉంది మూడు పేర్లు మీవి ఉన్నాయి మరి దాన్ని సరి ఎకరాలు తీసుకున్నామే మరి దాన్ని చెప్పట్లేదు ఏంది ప్రెస్ మీట్లో ఉన్నాయి మూడు పేర్లు వాళ్ళ పది ఎకరాలు మా ఒక పేరు ఉంది వాళ్ళ పది ఎకరాలు మే పేరు పది ఎకరాలు తీసుకోవడం జరిగింది తీసుకున్న తర్వాత డెబ్బై ఐదుకి వచ్చాము అప్పట్లో ఉన్న తహసీల్దార్ గారు కానీ అప్పట్లో ఉన్న ఈఆర్ఓ గారు కానీ ఆరే కానీ మొత్తం దండోరా వేసి ఊర్లో పిలవటం జరిగింది మొత్తాన్ని ఇలా పాస్బుక్లు అప్లై చేసుకొని ఉన్నారు వాళ్ళు మీకు ఎవరికన్నా ఎటువంటి ఇబ్బంది ఉందా లేదా దీని మీద ఈ పొలం మీద వాళ్ళదా కాదా అని మొత్తం ఊర్లోకి వచ్చి ఎంక్వైరీ చేసుకొని రోడ్లో కుర్చీ వేసుకొని ఉదయం పది గంటలకు వచ్చి సాయంత్రం ఐదు గంటల దాకా ఉన్నారు ఊర్లోనే ఇది వాస్తవం అండి మేమేది కావాలని చెప్తుంది కాదు ఊరు మొత్తం ఎంక్వైరీ చేసుకోండి ఇది జరిగిందా లేదా నిన్న మీ వెనకాల ఉన్న వాళ్ళే మీ పార్టీ ఆఫీసులో మీ వెనకాల ఉన్నారు కదా వాళ్లే దీనికి సాక్షి సంతకాలు పెట్టింది దీనికి ఈ పొలం మాదేనని వాళ్లే సంతకాలు పెట్టింది సంతకాలు పెట్టిన తర్వాతనే మాకు పాస్బుక్లు ఇచ్చారు ఈ పులి చిన్నాగరెడ్డి అనే అతను మూడు సంవత్సరాల క్రితం ఆ పొలం వేసుకోవడానికి కవులకి ఏదో వాళ్ళకి ఇచ్చి వేసుకుంటుంటే మేము అడ్డం పోయి ఆపితే మిరపడారు తెచ్చుకొని ఉన్నారు ఈ ఒక్క సంవత్సరం వదిలేయండి దీన్ని అని చెప్పింది మాట వాస్తవా కాదా ఉల్లి చిన్నారి నాకు ఫోన్ చేసి ఈ ఒక్క సంవత్సరం నార్ తెచ్చుకొని ఉన్నారు పది సింట్ల పొలమే కదా అది ఈ ఒక్క సంవత్సరం అండి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది వచ్చే సంవత్సరం ఈ పొలం మీకు క్యాండవర్ చేస్తామని చెప్పిన మాట వాస్తవమా కాదా ఇది ఆయన మనస్సాక్షి చెప్పని చెప్పండి నాకు ఫోన్ చేసి మాట్లాడి చెప్పిండో లేదనేది చెప్పని చెప్పండి తర్వాత పోయిన సంవత్సరం మేము అదే పొలాన్ని వేసుకున్నావా లేదనేది ఆయన చెప్పని చెప్పండి మరి ఒక్క సంవత్సరం పది సంవత్సరాల నుంచి మేము సాగులో ఉంటే ఇప్పుడే వచ్చి మేమేదో అక్రమంగా ఆక్రమించుకున్నాము దౌర్జన్యంగా ఆక్రమించుకున్నాము మేము రౌడీ యూజన్ చేస్తున్నామని చెప్పి వాళ్ళ పార్టీ ఆఫీసులో ఏదో మాట్లాడారు మేము అందరం పోదలుచుకోలేదు పార్టీ రంగు పడవలసిన అవసరం లేదు దీనికి వాళ్ళ నాయకులు ఎట్లా చెప్పారో ఏమి చేయొద్దని మా నాయకులు కూడా మాకు కూడా అంతే నీతిగా ఉన్నాం మేము మేము ఎక్కడా అవినీతి పాల్పడలేదు ఎక్కడ అవినీతి జరగలేదు దీంట్లో మీరు వాస్తవాలు మీకు తెలియదు కాబట్టి వాళ్ళు ఏదో చెప్పారో మీ మైక్ ముందు ఏదో మీరు మాట్లాడారు అది వాస్తవం కాదండి కరెక్ట్ కాదు అది మీరు వాస్తవాలు తెలుసుకోండి వాళ్ళకి అసలు ఏముండే చెప్పాలండి ముందు మీరు ఒక ఎఫ్ఎల్ఆర్ పట్టుకునే తిరుగుతున్నారు అసలు ఎవరు ఎవరున్నారా ఎవరు పొలం మీద ఫీల్డ్ మీద ఎవరు ఉన్నారా వీళ్ళు కాదా అవునా బాగా కాదా ఈ ఎఫ్ఎల్ఆర్ పట్టుకొని తిరుగుతున్నారండి అసలు వాళ్ళ ఎంతమంది భాగాలు ఎవరు వీళ్ళందరూ ఈ పొలానికి సంబంధించిన వాళ్ళు ఎవరు అసలు వీళ్ళందరూ మిగతా ఇరవై ఎకరాలకు వారసులు ఎవరు వాళ్ళకైతే ఇట్లా ఇప్పటికే వాళ్ళకైతే ఇట్లా ఆ వారసులు ఎవరనేది వాళ్ళకి వాళ్ళకే ఒక కోరగా కొట్టుకుంటున్నారు దానికాడ అయినా మాకు దాంతో సంబంధం లేదు మా ఇరవై ఎకరాలు మాకు మా పక్కా రికార్డు ఉంది మేము ఎక్కడ అవినీతికి పాల్పడలేదు ఎక్కడ అవినీతి జరగల అగ్రిమెంట్లు మేము పేక్ అగ్రిమెంట్లు పెట్టి పాస్బుక్లు తెచ్చుకున్నామని చెప్తున్నారండి ఈ పులి నాగిరెడ్డి అనే అతను చింతకొంపల రెవెన్యూ విలేజ్లో నలభై మూడులో మూడు రెండు ఎకరాల ఒక సెంటు ఇతనికి పాస్బుక్ ఎలా వచ్చింది ఆన్లైన్ ఎలా చేసుకున్నాడు కొత్త పులోళ్ళకి పులోళ్ళకి ఏమన్నా రిలేషన్ లేదే మాకొచ్చిన పాస్బుక్ ఇది కొత్త పులి చిన్నరాములు అనే పేరుతోటి పాస్బుక్ ఉంది పట్టాదారు పాస్బుక్ డీకే పట్టాది నువ్వు ఏ పేక్ అగ్రిమెంట్ పెట్టి మార్చుకున్నావు నువ్వు నీ కట్టిచ్చారు పాస్బుక్ ఆన్లైన్ ఎలా చేశారు నువ్వేం మా వారసుడు కాదే ఇది వాస్తవా కాదా ఏ దొంగ అగ్రిమెంట్ పెట్టి రాశావు ఏ ఇప్పుడు ఏ రకంగా నీకు ఆన్లైన్ ఎక్కింది ఇది దీని అంటే మీద కూడా మేము ఒక కలెక్టర్ గారి దగ్గర పోతున్నాము ఎట్టెక్కించుకున్నావు నువ్వు నేను నిజాయితీ నిజాయితీ అని చెప్పుకుంటున్నావు కదా దీనికి సమాధానం చెప్పనండి ఇది పేక్ అగ్రిమెంట్ పెట్టి నువ్వు మార్చుకున్నావా పేక్ పాస్బుక్ తయారు చేసుకున్నావా నీకు నువ్వు మా వాసుడు కాదు మా సంబంధం లేని వ్యక్తి నువ్వు నువ్వు ఎట్టెక్కించుకున్నావు పోనీ తర్వాత ఒక పెద్ద ఆయన ఊపుతా ఏ అనే ఊపుతా ఉన్నాడు పాన మరి వయసు పైన పడిందేమో ఏమో ఏమో తెలియదు కానీ అని ఏదేదో మాట్లాడాడు ఎంఆర్ ఆఫీస్ ఆడ ఏం చేస్తున్నా తెలుసు పోలీస్ స్టేషన్ అడే ఏం చేస్తుంది తెలుసు ఎండి ఆఫీస్ ఏం చేస్తుంది తెలుసు నువ్వు చెప్పాలి నా నీ గురించి మండలం మొత్తం తెలుసు నువ్వేం చేస్తుంది అనేది ఎక్కడెక్కడ తిరుగుతుంది రెండు వేల పద్నాలుగు నుంచి నాకు తెలుసు నువ్వు నువ్వేం చేస్తున్నా తెలుసు ఎక్కడ డబ్బులు ఇంత చేస్తుంది కూడా నాకు తెలుసు నువ్వు నా గురించే మాట్లాడంత మాట్లాడవా వయసులో పెద్ద అయినవి కొంచెం గౌరవించడం నేర్చుకో దానికి బాగుంటుంది నువ్వేంది అంత చూసే నువ్వు ఏం చూస్తున్నావు అంత నువ్వు వయసులో పెద్ద కాబట్టి గౌరవిచ్చి మాట్లాడుతున్నాం గౌరవం మాకండి ఏదో పార్టీ రంగం రాజకీయాలు చేయకండి ఊర్లో వాస్తవాలు ఏం జరుగుతుందో తెలుసుకోండి ఊర్లో వాస్తవాలు పెట్టి పిలువు మీ వల్ల మిల్లు మామే వస్తాం మమ్మల్ని కూడా పిలవండి కూర్చో మాట్లాడండి ఎవరికి అన్యాయమా అక్రమమా తెలుసుకోండి లేదా ఊర్లోకి రండి పంచాయతీ పడదాం ఏం జరిగిందో వాస్తవాలు ఏందనేది తెలుసుకోకుండా వాళ్ళు ఏది మేము మాట్లాడాము మైకి ముందు ఇది కరెక్ట్ కాదండి ఇది మంచి సంస్కృతి కూడా కాదు ఈ పార్టీ రంగు బలం అనేది మంచి సంస్కారం కాదు ఇది నాకు కూడా వస్తారు పిలిస్తే మా పార్టీ వాళ్ళందరూ దేనికల్ మన ఊరి సమస్య ఇది ఊర్లోనే మాట్లాడుకున్నారా అండి ఏదేదో రాజకీయ పబ్బం కడుపు మాత్రం కట్ట కాదు ఇది దయచేసి దీన్ని రాజకీయ రంగు బలం వద్దు ఎక్కడ ఎవడో తెలియని వ్యక్తులతో మాట్లాడించొద్దు వాళ్ళకి తెలియదు సబ్జెక్ట్ తెలియదు ఇక్కడ ఊర్లో ఏం జరుగుతున్నది మరియు అతను మనవాడు నాయక మొన్న ఏదో చెప్పావు కదా నువ్వు ఫేక్ అగ్రిమెంట్లు మీద మార్చుకున్నావు నాయక మరి దీనికి ఏం సమాధానం చెప్తావు నాయక నువ్వు ఏ ఫేక్ అగ్రిమెంట్ మార్చావు నువ్వు నాయక ఇప్పుడు ఈయన ఈ ఫేక్ అగ్రిమెంట్ పెట్టి మార్చాలని అని చెప్పావు కదా మీ నాయకుడిని అడుగు ఈరోజు ఏ ఫేక్ అగ్రిమెంట్ పెట్టి నువ్వు మార్చావా ఎట్టొచ్చింది నీకు పాస్బుక్ అని మా అడుగు మీ నాయకుడిని ఓకేనా డెబ్భై ఒకటి డెబ్బై ఐదు సర్వే నంబర్ మొత్తం అరవై ఎకరాలు ల్యాండ్ అన్న ఇది ముప్పై ఎకరాలు వాళ్ళకి ముప్పై ఎకరాలు మాకు డెబ్బై ఒకటిలో సమస్య ఏం లేదు వాళ్ళు పది ఎకరాలు తీసుకున్నాం మేము పది ఎకరాలు తీసుకున్నాం డెబ్బై ఐదుకి వచ్చేలాకి వాళ్ళకి ఇరవై ఎకరాలు మాకు ఇరవై ఎకరాలు ఎడగొట్టడం జరిగింది పాస్బుక్ తెచ్చుకోవడం జరిగింది సర్వే చేయడం జరిగింది ఎవరు ఇప్పుడు దాకా ఇబ్బంది పెట్టలేదు మేము నలభై మంది ఉన్నాం దీంట్లో ఈ డెబ్బై ఐదు సర్వే నెంబర్లో మేము నలభై మంది రైతులు ఉన్నాం ఒక్కొక్కరికి పది సెంట్లు వచ్చింది ఇరవై సెంట్లు వచ్చింది అర ఎకరా వచ్చింది ఎక్కడ దీనికి అవాస్తవంగా పోయింది లేదు తప్పుగా అవసరం తెచ్చుకుంది లేదు ఎవరికి వాళ్ళే రికార్డెడ్గా తెచ్చుకున్నారు దీనికి వాళ్ళకే తెలుసు ఇది నిజమే అని వాళ్ళ మనస్సాక్షి తెలుసు ఇది కరెక్ట్గానే ఉన్నాయి గిట్లని కానీ ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థంగా ఏ కాడికి రాజకీయం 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 చేయాలని దీన్ని ఇది కరెక్ట్ కాదు ఊర్లోకి వచ్చి మీరు పిలిపించండి మనం మాట్లాడారు కదా వాళ్ళని తీసుకురాండి మేము కూడా వస్తాం కూర్చొని మాట్లాడదాం వాస్తవాలు ఎంతో తెలుసుకోమని చెప్పండి వాస్తవం తెలుసుకొని మాట్లాడుకుంటే ఎవరికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా చేయమనండి ఎవరు వచ్చినా మాకు ఇబ్బంది లేదు రికార్డెడ్గా మేము ఉన్నాము వాళ్ళని పిలిపించండి ఇప్పుడు మనం మాట్లాడే వాళ్ళు కూడా పిలిపించండి కూర్చొని ఏదైనా పంచాయతీ చేసుకుందాం దాన్ని ఏదో మన పార్టీ ఆఫీసులో పోయి పార్టీ రాజకీయ రంగం పొలంకుండా రైతుల రైతు సమస్య ఇది రైతుల సమస్య రైతుల సమస్యలో తెచ్చుకుందాం ఎక్కడో పార్టీ ఆఫీసులో దానికి మీ గ్రామ సమస్య ఇది పార్టీ సమస్య కాదు ఇది గ్రామ సమస్య రైతుల సమస్య ఇది దాన్ని బట్టి పోదాం రాండి మీకు ఏమైనా పాస్బుక్లు ఉన్నా తెచ్చుకోండి మీ పాస్బుక్లు ఉంటే మీ ఆన్లైన్లో ఉంటే తెచ్చుకోండి మాకు ఉన్నాయి మీరు పక్క బొమ్మని చెప్పండి పక్క పోతాం మాకు ఆన్లైన్ ఉందని మీకు మీరు పక్క బొమ్మని చెప్పండి మేము పోతాం మీకు అసలు ఎవరు మీరు మీకు దాని సంబంధం లేని వ్యక్తులు వచ్చి మా మండలు దౌర్జన్యం చేస్తున్నారు మీరు ఇది కరెక్ట్ కాదు పద్ధతి కాదు ఊర్లో రాజకీయ కక్షలు అనవసరం రైతుల సమస్యలే తెలుసుకుందాం దీంట్లో దయచేసి ఎవరు ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకుందాం ఎర్ర రెడ్డి ముసలయ్య మా జేజే గారు సంపాదించిన అయితే డెబ్బై సంవత్సరాల నుంచి ఇప్పుడు మా పేరు మీద రాకుండా మాకు అందరికీ అడ్డం తిరిగి అది అంత రాజకీయం చేసి రాజకీయ నాయకులు అందరూ కలుసుకుని రాజకీయం చేసి చేస్తున్నారు ఇది గ్యామ్ సమస్య అందరి సమస్య కాదు ఇది మా సమస్యల మటుకు మాది మాది మటుకు కావాలా మా పేర్లు మొత్తం వరకు లాక్కుంటున్నా అన్న వాళ్ళు ఎర్రెడ్డి రామకుమారుడు చెన్నయ్య మాది నలభై ఐదులో నలభై కుట్లో డె ఒకటిలో డెబ్బై ఐదు చెప్పు ఆడే శనకేశలు పులి నాగిరెడ్డి ఇంకోటి రంగరెడ్డి అంజను ఉండు అంజయ్య ఉండు వాళ్ళ పేరు ఏరే పేరు అయితే ఆ పేరుని వాళ్ళు లాక్కోవాలని చూస్తున్నారు మా పేరుని లాక్కోళ్ళని చూస్తున్నారు ఆయన మీద పెట్టి అది వాళ్ళు ఏ నా గ్రామం పెద్దగా డెబ్బై ఐదులో డెబ్బై ఒకటిలో వాళ్ళకి ముప్పై ఎకరం మాకు ముప్పై ఎకరం ఫస్ట్ నుంచే ఉంది సార్ అది వాళ్ళు వాళ్ళ ఫస్ట్ నుంచి ఆ గట్టి మీద ఉండరు పక్క ఏం రాలేగేళ్ళు నిన్న వాళ్ళు బలవంతంగా పోయి దాన్ని ఆపేసిర్రు అందరం ఆడుకుంటున్నాం సార్ ఎంతవరకు ఇది ఇప్పుడు ఇది ఊరు సమస్యగా చూసి ఏదో పార్టీ సమస్యగా చూడకుండా వాళ్ళందరూ వచ్చి గ్రామంలో కూర్చొని మీకు శిష్టశుద్ధి ఉంటే మీ పార్టీ ఏం చెప్తున్నారు కదా మీ సిస్టశుద్ధి ఉంటే ఊర్లో రాండి అందరిని కూర్చోబెట్టండి ఇరు వర్గాలని కూర్చోబెట్టి ఎవరిది వాస్తవా అవాస్తవా తెలుసుకోండి వాళ్ళకి న్యాయంగా ఉంటే వాళ్ళకి ఇచ్చేసిపోండి మాకు న్యాయంగా ఉంటే మాకు ఇచ్చేసి చేయండి ఎక్కడ మేము సిద్ధంగా ఉన్నాం దీనికి మాది ఎక్కడ తప్పుగా జరిగి ఉంటే మాకు అవసరం లేదండి పక్క వెళ్ళిపోతాం మేము మీది మేము అక్రమంగా ఉన్నామంటే అంటే ఇలాంటి పెద్ద ఉన్నారు వయసులో వీళ్ళందరూ ఉన్నారు ఎట్లా మా తెలుసుకొని మాట్లాడండి ఇది వాస్తవా అవాస్తవా ఇది నిజంగా జరిగిందా ఇది ఫేక్ అగ్రిమెంట్ మీద జరిగిందా ఫేక్ డాక్యుమెంట్ ఏదైనా దౌర్జన్యం చేసి ఎక్కించుకున్నావా మీకు శ్రష్ట శుద్ధి ఉంటే నేను మాట్లాడడం మొత్తం రాండి కూర్చున్నాము మాట్లాడిన తర్వాత ఎవరు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళకి మేము పొక్క పడవడానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఏదో రాజకీయాలే చేయాలనుకుంటే మేము ఎంతో రా నాయపరవటానికి పోవాల్సింది తప్పదు ఇప్పుడు మీరు ఏదో రా రాజకీయం చేసి దౌర్జన్యం చేసి ఊరిలో బాగా ప్రశాంతంగా ఉన్న విలేజ్ని మీరు ఏదో రాజకీయ రంగు మేము రాజకీయంగా పోరాడతామంటే మాకు చట్టాలు ఉన్నాయి చట్టాలను గౌరవిస్తాం మేము చట్టం న్యాయస్థానంలో చేర్చుకుంటాం దీని గురించి లేదు మేము దౌర్జన్యం చేసే పరిస్థితిలో మేము లేము మేము న్యాయ పోరాటంగా న్యాయస్థానంలోనే కోర్టుకి వెళ్ళి కోర్టులో గెలుచుకుంటాం Thank you.